హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. Channel name Vvdha Arts అని మార్చానండి. ఈ ప్రమిదలు చూసారా, కొంచెం కొత్తగా వెరైటీగా అనిపించాయి. రేటు కూడా తక్కువకే ఇచ్చారండి, ఒక్కొక్కటి 150. కార్తీక మాసం కదా, ప్రమిదలు కొనాలని వెళ్ళాము. సో అక్కడ దసరాకి బొమ్మల కొలువు వచ్చిన విగ్రహాలన్నీ ఇంకా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా వీడియో తీయాలనిపించింది, తీశాను. అయితే మా పాపతో దశావతారాల పాట కూడా పాడించాను. ఇవి చూడండి ఎంత చిత్రంగా తయారు చేశారో. టీ స్టాలు పక్కన న్యూస్ పేపర్ చదువుతూ ఎంత బాగుందో కదా. ఇక ఈ శివపార్వతులనైతే శివ కళ్యాణం చేస్తారు కదా, అప్పుడు పూజ చేసుకోవడానికి వస్తాయట ఈ టైంలో ఈ విగ్రహాలు. ఎంత బాగున్నాయో ఈ విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాల్లో కూడా ఎంత చక్కగా చేశారో చూడండి. టీ తోటల్లో అమ్మాయి, బావి, ఇలా కృష్ణయ్య బొమ్మలు. ఈ టైంలో అయితేనే కృష్ణుడి బొమ్మలు మీరు కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఇప్పుడు వస్తే చక్కగా దొరుకుతాయండి. ఈ సీజన్ అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు విగ్రహాలు అయితే దొరకవు, కృష్ణయ్య విగ్రహాలు అయితే దొరకవు. నేను చాలాసార్లు గమనించాను, నేను దగ్గరలోనే ఉంటాను కాబట్టి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. ఒకసారి మాకు గిఫ్ట్ ఇవ్వడం కోసం కృష్ణయ్య విగ్రహం కావాలని వెళ్తే ఆ సీజన్లో అసలు లేవన్నమాట. ఇప్పుడు వెళ్తే చక్కగా దొరుకుతాయి. ఇక ఈ విగ్రహం అయితే ఏదో స్పెషల్ అట, 5000 చెప్పారండి. చాలా నచ్చింది, కానీ 5000 పెట్టి గిఫ్ట్ ఇవ్వలేం కదా.
మత్స్యమల్లె నీటిని తేలే వేదములను కాచి కూర్మ రూపధారివి నీవై భువిని మోసినావే. వామనుడై పాదమునెత్తి నింగి కొలిచినావే. నరసింహుని అంశే నీవై హిరణ్యుని చీల్చావు. రావణుని తలలను కూల్చి రాముడివై నిలిచావు. కృష్ణుడల్లే వేణువూది ప్రేమను పంచావు. ఇక నీ అవతారాలెన్నెన్నున్న ఆధారం నేనే. నీ వరవడి పట్ట ముడిపడి ఉంట ఏదేమైనా నేనే. మదిలోని ప్రేమ నీదే మాధవుడా. మందార పువ్వే నేను మనువడరా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.